కర్నూలు జిల్లాలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రమేష్ హత్య కలకలం రేపుతుంది. ట్రాక్టర్తో గుద్ది ఇనుప రాడ్లతో కొట్టి చంపిన ఘటనపై దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. న్యాయం చేయాలంటూ కుటుంబ సభ్యులు కలెక్టర్ వద్ద మృతదేహంతో నిరసన చేపట్టారు. కేసు సీరియస్ గా తీసుకున్నామని, దోషులను తప్పకుండా శిక్షిస్తామని డీఎస్పీ బాబు ప్రసాద్ స్పష్టం చేశారు. కలెక్టర్ చుట్టూ భారీ పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు.
డిఎస్పీ వల్లనే చచ్చిపోయిన మా వాళ్ళు బలవుతున్నారు. డిఎస్పీ నిర్లక్ష్యం వల్లనే చచ్చిపోతున్నారు మా వాళ్ళు. డిఎస్పీ వల్లనే మా వాళ్ళు బాధితులు అవుతున్నారు. అత్తుకున్న డిఎస్పీకి ఎస్సీ ఎస్టీ లెక్కలేదు. మా బాధ తెలుసు. ప్రతి ఒక్కరంలోన ముద్దాయిలకు సపోర్ట్ పోతున్నాడు పట్టుకున్న డిఎస్పీ.
ట్రాక్టర్తో గుద్దించి పథకం ప్రకారంగా హత్య చేసినటువంటి ఘటన తుగ్గలి మండలం బొందిమడల గ్రామంలో జరిగిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకు ఈ హత్య జరిగింది అంటే ఒక బీసీ కులాలకు సంబంధించినటువంటి బోయ కులస్తులు మరి రమేష్ గారిని ఆశ్రయిస్తే, రమేష్ గారిని ఆశ్రయించిన తర్వాత రమేష్ గారిని ఆశ్రయించిన తర్వాత మరి రమేష్ గారు మరి బోయల పక్షాన నిలబడి, అంటే ముస్లిము అబ్బాయి అక్రమ సంబంధం బోయల అమ్మాయిని ఉంచుకునడం వలన మరి ఆ అమ్మాయి అంటే అమ్మాయికి న్యాయం చేయాలనే ఒక దృఢ సంకల్పంతోన బోయల పక్షాన నిలబడి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టించి పెట్టించినందుకు దాన్ని ఉద్యోగ అంటే మా మీద మాదిగోడు కేసు పెట్టిస్తాడని చెప్పి ఒక కుట్రపూరితంగా మరి కక్షపూరితంగా ఒక పథకం ప్రకారంగా నిన్నటి దినము సాయంత్రము ఐదున్నర గంటల సమయంలో వాకింగ్ పోయి తిరిగి ఇంటికి వస్తున్నటువంటి సందర్భంలోన మరి ట్రాక్టర్తో ఒక పథకం ప్రకారంగా గుద్దించి మరి రాడ్లతోని మరి కట్టెలతోని కొట్టి మరి అతి దారుణంగా హత్య చేసినటువంటి సంఘటన జరిగింది. అయితే అంటే కీలి ఇదే కీలకమైనటువంటి సందర్భంలో.
ఈరోజు కర్నూలు జిల్లా కేంద్రమైనటువంటి కలెక్టర్ ఆఫీస్ ముందర, అదేవిధంగా
ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ టిఎం రమేష్ గారి మృతదేహాన్ని ఇక్కడ పెట్టి ధర్నా చేయడం కారణమేమనగా, అదేవిధంగా అగ్రవర్ణానికి సంబంధించిన ముస్లిం వాళ్ళు అదే అదే ఊర్లో బొమ్మినడుగుల అనే ఊర్లో బీసీ అమ్మాయిని రేప్ చేస్తే ఆయన ఖండించి ఖచ్చితంగా కేసు పెట్టించి వాళ్ళని అరెస్ట్ చేపించి పోలీసులతో కోటింగ్ ఇప్పించినందుకు అదే మనసులో పెట్టుకొని నిన్న బొమ్మినడుగుల రమేష్ మాదిగ గారు వాకింగ్ వెళ్తుంటే బొమ్మినడుగుల గ్రామంలో వాళ్ళని అతి కిరాతకంగా ట్రాక్టర్తో గుద్ది చంపారు. ఆ ట్రాక్టర్తో గుద్ది చంపడానికి ప్రధాన కారకులు, అదేవిధంగా ప్రధాన నిందితులకి డిఎస్పీ గారే తొత్తు అని మాకు అర్థమవుతుంది. మన రాష్ట్రంలోనే అత్యధికంగా పత్తికొండ డివిజన్లో ఎస్సీ ఎస్టీ కేసులు జరుగుతున్నాయి. ఎస్సీ ఎస్టీ కేసులు వంద శాతం నమోదైతే నైంటీ పర్సెంట్ ఫాల్ చేస్తున్నారు. ఎందుకు ఫాల్ చేసినారు సార్ అని అడిగితే కోర్టుకు వెళ్ళండి అంటాడు. ఏం సార్ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే వాళ్ళతో కుమ్మక్కైన వాళ్ళతో డబ్బులు తీసుకుంటాడు. కాబట్టి పత్తికొండ డిఎస్పీ గారిని సస్పెండ్ చేసి వాళ్ళని విచారిస్తే ఇలాంటి ఇలాంటి హత్యలు జరగకుండా ఆపుతారని, అదేవిధంగా పత్తికొండ డివిజన్ డిఎస్పీ నుంచి విధుల నుంచి వారిని తొలగించాలని మా యొక్క డిమాండ్. ఎంఆర్పీ జిల్లా అధ్యక్షుడు రెడ్డి భాస్కర్ మాదిగా.
ఆ ఒక పోలీసులు కానీ ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు ఉంటే వాళ్ళు మా అన్న చనిపోయిన చూసి వాళ్ళు పండగ చేసుకున్నట్టు ఉంది మా ఊళ్ళో. నాకు ఎప్పటికప్పుడు ఫోన్లు వస్తున్నాయి, వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, మీరు ఏం చేయాలి? ఇప్పుడు మేము ఏం చేయాలి? రోడ్డు మీద ధర్నా రాస్తారోకోలు ఇన్ని చేస్తున్నాం, అయినా కూడా కలెక్టర్ రాలే, డిఎస్పీ రాలే. కలెక్టర్ అంటే లేదంట. ఏం చేయాలి ఇప్పుడు? సరే పోనీ వాళ్ళన్నా యాక్షన్ తీసుకుంటారు, లేకుంటే మేమన్నా యాక్షన్ తీసుకుంటాం, ఏదో ఒకటి. పోలీసుల్లో వాళ్ళకి స్పందన వస్తే వాళ్ళు యాక్షన్ తీసుకొని, అరే దళితులు మా వాళ్ళు, వీళ్ళు కూడా రాజ్యాంగ హక్కులు ఉన్నాయి, వీళ్ళు కూడా ప్రేరేపించే వాళ్ళే, వాళ్ళు కూడా సమాజంలో ఒక్కరు అని పోలీసులకు అర్థమైతే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. లేదు వాళ్ళకి అర్థం కాలేదు, వాళ్ళ రాజకీయ నాయకులే ముఖ్యము, వాళ్ళతోటే ఉంటారు, వాళ్ళే చెప్పింది వీళ్ళు చేస్తారు అనే పాట అయితే మా యాక్షన్ కూడా మేమే తీసుకుంటాం. మేమైతే మేము కూడా మనుషులమే ఉన్నాం ఈడ ఈ భారతదేశంలోన దళితుల మేము, జాంబవంతుల వారసుల మేము, అగ్రకులాల వ్యక్తులే కాదు. మాకు కూడా రాజ్యులు రాజ్యాంగాలు రాజ్యాంగాన్ని రాసిన ఏకైక వ్యక్తి నా దళితుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన హక్కులు పాటించుకుంటున్న ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఆ మనసి ఆలోచన వ్యక్తులు ఆ ఆ సమాజం రాసిన భారత రాజ్యాంగం యొక్క రాసిన పుస్తకాన్ని బట్టే ప్రతి ఒక్కరు ఫాలో అవుతున్నారు. అగ్రవర్ణ కులాలు మా అన్న ఏదో బీసీ క్యాండిడేట్ ఒక అమ్మాయి, బీసీ క్యాండిడేట్ ఆమె ఒక అమ్మాయిని ఒక ముస్లిం అబ్బాయి ఉంచుకున్నాడు. దానికి న్యాయ పోరాటం కోసం పోయింటే పోలీసులు న్యాయం జరిగిన తర్వాత బీసీ క్యాండిడేట్ కొట్టిన ఒక నేపథ్యంతో ఆ బీసీ క్యాండిడేట్ కొట్టినారు పోలీసులు. ఆ కొట్టిన తర్వాత వీళ్ళు కక్ష ప్రేరేపించుకొని సాయంత్రం ఐదు గంటల సమయంలో ఆయన వాకింగ్ వస్తుంటే ట్రాక్టర్ తో గుద్ది రాళ్లతో కొట్టి రాళ్లతో ముఖం మీద కొట్టి చంపేశారు. ఇప్పుడు పోలీసులన్నా యాక్షన్ తీసుకోవాలి, లేకుంటే మేమన్నా యాక్షన్ తీసుకుంటాం. ఇంతవరకు ఆ నిందితుల్ని అరెస్ట్ చేసింది కూడా లేదు. ఐదు మందిని చేశారు, ఇంకా ఇద్దరు తప్ప ఇద్దరు లేరు. నాగరాజు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.